హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వద్ద మహిళలకు గుడ్ న్యూస్, తగ్గిన గ్యాస్ సిలిండర్ ధరలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఈ ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి మూడవసారి కేంద్రంలో అధికారాన్ని చేపట్టింది. ఈ క్రమంలో మధ్యతరగతి ప్రజలకు మోడీ సర్కార్ మరో శుభవార్త చెప్తున్నట్లు తెలుస్తుంది. అయితే కేంద్రం ఎన్నికలకు ముందు ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద ఎల్పీజీ సిలిండర్పై 300 రూపాయలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. కాగా మరోసారి మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరుణంలో ఈ సబ్సిడీ పథకం మరో 8 నెలల పాటు కొనసాగే అవకాశం ఉందని కేంద్ర వర్గాల ద్వారా సమాచారం. ప్రస్తుత హైదరాబాద్ రీజియన్ పరిధిలో గ్యాస్ సిలిండర్ ధర 885 రూపాయలుగా ఉంది. కేంద్రం మరోసారి ఈ పథకాన్ని పొడిగిస్తారని వార్తలు వస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులకు 555 రూపాయలకే ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ లభించనుంది. ఈ లెక్కన కేంద్ర మంత్రి ఉజ్వల యోజన పథకం కింద లబ్ధిదారులకు మార్చి 31, 2025 వరకు ఎల్పీజీ సిలిండర్పై 300 రూపాయల సబ్సిడీని పొందుతారు. కేంద్రం లబ్ధిదారులకు ప్రతి ఏడాది ఈ పథకం కింద 12 రీఫిల్ సరఫరా చేస్తుంది. 14.2 కిలోల సిలిండర్పై మాత్రమే 300 రూపాయల సబ్సిడీ లభిస్తుందని కేంద్ర ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. ప్రస్తుతం ఈ స్కీమ్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు 9 కోట్ల పైగా ఉంది. కట్టెల పొయ్యి మీద వండే బాధ నుంచి మహిళల ఆరోగ్యం కాపాడడం, శుభ్రమైన వంట వైపు పేద కుటుంబాలను తీసుకురావడం ఈ ఉజ్వల యోజన పథకం యొక్క ముఖ్య లక్ష్యం. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.